ప్రియమైన వాళ్ళారా, ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా మరి బైబిల్ వాక్య ధ్యానం కొరకై కీర్తనల గ్రంథము 119వ కీర్తన 71వ వచనం చదువుతానండి. 119వ కీర్తన 71వ వచనం. నేను నీ కట్టడలను నేర్చుకున్నట్లు శ్రమనొంది ఉండుట నాకు మేలాయను. శ్రమనొంది ఉండుట నాకు మేలాయను. ఇక్కడ కీర్తనకర్త మరి తన యొక్క జీవితంలో ఒక అనుభవాన్ని చెప్తుంటున్నాడు. ఏంటంటే, శ్రమనొందుట ద్వారా నేను నేర్చుకున్నాను అనేటువంటి కార్యాన్ని. ఇది ప్రాముఖ్యమైన ఒక అంశంగా మనం గమనించవచ్చు. ఎందుకంటే మరి అనేక శ్రమలు పొంది నేను అనేక కార్యాలు నేర్చుకున్నాను. అంటే శ్రమానుభవాలు నాకు పాఠాలు నేర్పినవి అని మనం క్లుప్తంగా చెప్పాలంటే అట్లా కూడా చెప్పచ్చు. కాబట్టి దావీదు యొక్క జీవితంలో, కీర్తన యొక్క జీవితంలో శ్రమలు, ఎన్నో శ్రమలు అనుభవించినాడు. ఒక్కొక్క శ్రమలో ద్వారా ఒక్కొక్క పాఠం నేర్చుకున్నాడు. కాబట్టి మనకు కూడా మరి దేవుడు కొన్నిసార్లు శ్రమలను, కష్టాలను అనుమతిస్తాడు. అనుమతించినప్పుడు ఎందుకొరకు? మనం కొన్ని విషయాలు నేర్చుకునే దాని కొరకే, ఆత్మీయ సత్యాలు నేర్చుకునే దాని కొరకే. అందుకొరకే ఏమంటాడంటే యోబు గ్రంథములో 36వ అధ్యాయంలో ఒక మాట చూస్తాం. యోబు గ్రంథం 36వ అధ్యాయము 8, 9 వచనాలు మనం గమనించినట్లయితే ఏం చెప్తున్నాడు ఇక్కడ చూడండి. రైట్, 8వ వచనం, వారు సంకెళ్లతో కట్టబడిన యెడల, బాధాపాశముల చేత పట్టబడిన యెడల, అప్పుడు వారు గర్వముగా ప్రవర్తించిరని ఆయన వారి వారి కార్యములకు వారి వారి దోషములను వారికి తెలియజేయును. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడంటే వారు అంటే మనుషులు అని కూడా చెప్పచ్చు అనమాట. వారి వారి యొక్క గర్వముగా ప్రవర్తించినప్పుడు వారి దోషములు వారికి తెలియజేయాలంటే, అంటే టు ఎట్లాగా చూసినట్లయితే టు కమ్యూనికేట్ కదా their since. కాబట్టి ఒక వారి పాపములు తెలియజెప్పేదానికి, పాపముల గురించి తెలియదు. అందుకొరకే ఏమంటున్నాడు ఇక్కడ, అవి ఆయన వారి వారి కార్యములను వారి దోషములను వారికి తెలియజేయును. కాబట్టి ఆ విధంగా కూడా శ్రమల ద్వారా కూడా దేవుడు మరి మనుషుల యొక్క పాపాలను లేక మరి అపరాధాలను చూపించబడుకుంటున్నాడు. కాబట్టి శ్రమ పొంది ఉండుట నాకు మేలు, ఎందుకంటే అవి నా పాపముల గురించి తెలియజెప్పేటిగా ఉంటున్నవి అనేటువంటి. యేసు ప్రభు కూడా మరి ఒక ఉపమానంలో చెప్తుంటున్నారు. లూకా సువార్తను మనం గమనించినట్లయితే మనకు బాగా పరిచయమైనటువంటి వాక్య భాగం 15వ అధ్యాయంలో ఇక్కడ మరి తప్పిపోయిన కుమారుడు లేక మరి ఇంటి నుంచి దూరంగా పోయిన కుమారుడు, ఒక తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారు. పెద్ద కుమారుడు, చిన్న కుమారుడు. చిన్న కుమారుడు తండ్రి నా ఆస్తి నాకేమని చెప్పాడు. అయితే తండ్రి మరి అతని ఆస్తి పంచి ఇచ్చిన తర్వాత అతను దూరదేశం వెళ్ళి అంతా పోగొట్టుకుని నష్టపరుడైపోయి మళ్ళీ కష్టాల్లో శ్రమల్లో ఉంటున్నాడు. ఆ సమయంలో మరి ఏమి తినేదానికి కూడా లేదు. చూడండి 16వ వచనం 15వ అధ్యాయం. వాడు పందులు తిను పొట్టుతో తన కడుపు నింపుకొనాలని ఆశపడను కానీ వానికి ఏమీ లేదు. అంత దరిద్ర స్థితికి వచ్చినాడు అన్నమాట. అయితే బుద్ధి వచ్చినప్పుడు, అంటే అంత శ్రమ వచ్చిన తర్వాత బుద్ధి వచ్చింది దానికి. బుద్ధి వచ్చినప్పుడు నా తండ్రి ఇంత ఎంతోమంది కూలివారు అన్నం సమృద్ధిగా తింటున్నారే, నేను ఇక్కడ ఆకలితో ఎందుకు చచ్చిపోవాలా? కాబట్టి నేను ఒక పని చేస్తాను. ఏం చేస్తానంటే, నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళి, తండ్రి నేను పరలోకమును నీకు విరోధముగా పాపము చేసి తిని, అంటే ఈ శ్రమ ద్వారా పాపము చేసిన అనేటువంటి కార్యాన్ని ఎరుగుతుంటున్నాడు. కాబట్టి ఈ విధంగా నేను చెప్తాను, నేను పరలోకమునకు నీకు విరోధముగా పాపము చేస్తే. కాబట్టి పాపము కన్విక్షన్ అనేటువంటిది మరి దేవుని శ్రమల ద్వారా మనకు కలిగేదిగా ఉంటున్నది అనేటువంటి కార్యాన్ని దీని ద్వారా మనము నేర్చుకోవచ్చు. రెండవదిగా మనం గమనించినట్లయితే మరి ఈ యొక్క శ్రమలు అనేటువంటిది మన యొక్క మరి విశ్వాసాన్ని బలపరిచేట్టుగా ఉంటుంది. విశ్వాసాన్ని బలపరిచేట్టుగా కొన్ని శ్రమలు, కొన్ని పరీక్షలు వచ్చినప్పుడు మనకు విశ్వాసము బలపరచబడే దాని కొరకై దేవుడు దాన్ని అనుమతిస్తున్నాడు. ఉదాహరణకు మనము అబ్రహాం యొక్క జీవితంలో మనం చూసినట్లయితే 22వ అధ్యాయములో ఆది కాండం ఏమంటున్నాడు చూడండి. ఆ సంగతులు జరిగిన తర్వాత దేవుడు అబ్రహామును పరిశోధించెను. ఎట్లనగా అబ్రహామా అబ్రహామా అని పిలువగా చిత్తము ప్రభువాను. అప్పుడు ఆయన, నీకు ఒక్కడేను నీ కుమారుని నీవు అనగా నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకుని మోరియా దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబో పర్వతంలో ఒక దాని మీద దహన బలిగా అతన్ని అర్పించమని చెప్పాడు. ఎంత కష్టం, ఎంత గొప్ప శ్రమ, ఎంత గొప్ప మరి పరీక్ష అనేటువంటి చూస్తున్నాం. మరి ఇది కొరకు అబ్రహాం యొక్క విశ్వాసాన్ని ఇంకా బలపరిచేదాని కొరకై, అందుకొరకే హెబ్రీయులకు రాసిన పత్రికలో ఈ మాట చెప్తాడు మళ్ళీ తిరిగి. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 17వ వచనంలో, అబ్రహాము శోధించబడి విశ్వాసమును బట్టి ఇస్సాకును బలిగా అర్పించెను. ఎవడు ఈ వాగ్దానమును సంతోషంతో అంగీకరించెనో ఇస్సాకు వలనైనది నీ సంతానమనబడునని ఒకడు చెప్పడను. ఆ అబ్రహాము మృతులను సైతము లేపుటకు దేవుడు శక్తివంతుడని ఎంచి తన ఏకకుమారుని అర్పించి.
ఉపమాన రూపముగా అతన్ని మరి మృతుల్లో ఉండి తిరిగి పొందిన. అక్కడ అర్పించేదానికి పోయినప్పుడు దేవుడు ఆఫ్ చేసినాడు, కానీ అయితే ఒక ఉపమాన రీతిగా ఆ మనసులో అప్పగించినాడు. అయితే తిరిగి మరి ఆయన సంపాదించుకున్నాడు అని చెప్తున్నాడు. కాబట్టి విశ్వాసాన్ని దేవుడు ఏం చేశాడు? మరి తిరిగి బలపరిచినాడు దేవుడు. ఆ విధంగా మరి అందుకొరకు అబ్రహామును ఏమంటారు? విశ్వాసులకు తండ్రి అంటారు అనమాట. కాబట్టి అట్లాగే మనం ఏం చూస్తున్నాము చూడండి, ద్వితీయోపదేశ కాండములో కూడా ఈ యొక్క విశ్వాసములో వారు బలపరచబడాలంటే ఇశ్రాయేల్ని ఏం చేస్తుంటున్నారంటే దేవుడు వారి విశ్వాసాన్ని బలపరిచేదాని కొరకై ఒక సందర్భం గుండా మరి ఆయన్ను వాళ్ళు నడిపిస్తుంటున్నాడు. చూడండి, ద్వితీయోపదేశ కాండం 8వ అధ్యాయంలో మరి 2వ వచనంలో, మరియు నీవు ఆయన ఆజ్ఞలు గైకొందువో లేదో నిన్ను శోధించి నీ హృదయం నున్నది తెలుసుకున్నట్టుకు ఆయన నిన్ను అణచు నిమిత్తము అరణ్యములో ఈ 40 సంవత్సరములు నీ దేవుడైన యెహోవా నిన్ను నడిపించిన మార్గం అంతటిని జ్ఞాపకం చేసుకున్నాము. కాబట్టి ఇక్కడ మోషే ఏమంటున్నాడంటే ఇశ్రాయేలుతో 40 సంవత్సరాలు నడిపించినాడు. ఎందుకు నడిపించినాడు? దగ్గర మార్గం కూడా వెళ్ళొచ్చు. అయితే 40 సంవత్సరాలు ఎందుకు నడిపించినాడంటే నువ్వు ఆయన మార్గానికి లోబడతావో లేదో, ఆజ్ఞలు గైకొంటావో లేదో నిన్ను పరీక్షించడానికి కొరకే నిన్నేం చేశాడు? నిన్ను అణచు నిమిత్తము. It's a training. కాబట్టి ఈ శ్రమలు ఎందుకు ఆయన చేసినాడంటే నిన్ను అణచు నిమిత్తము. అందుకొరకే 16వ వచనం, నీ తుదకు నీకు మేలు చేయవలెనని నిన్ను అణచుటకు శోధించుటకును నీ పితరులు ఎరుగని మన్నాతో అరణ్యములో నిన్ను పోషించెను. చూసా? కాబట్టి దేవుడు శ్రమలను ఎందుకు అనుగ్రహిస్తున్నాడంటే మన యొక్క విశ్వాసము బలపరచబడేదాని కొరకై అంటున్నాడు. దాని తర్వాత రోమీయులకు రాసిన పత్రికలో అపోస్తలుడైన పౌలు ఒక మాట చెప్తాడు. చూడండి, రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 3వ వచనంలో మనం గమనించినట్లయితే ఏమంటున్నాడు ఇక్కడ? రోమీయులకు 5వ అధ్యాయము 3వ వచనం, అంతేకాదు శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగజేయునని ఎరిగి శ్రమలయందు అతిశయపడదము. కాబట్టి శ్రమ ద్వారా మనం ఏం చేస్తామట? ఓర్పు నేర్చుకుంటాం. శ్రమ కలిగినప్పుడు ఓర్పు కలిగి ఉంటాము అనేటువంటి కార్యం నేర్పించడం, అది ట్రైనింగ్. కాబట్టి విశ్వాసం మనకు శ్రమలు ఎందుకు అనుమతిస్తాడంటే మనం ఎంత మాత్రం ఓర్చుకుంటామో కదా, ఎంత మాత్రం మనం ఓర్చుకోగలము అనేటువంటి దాన్ని ఆ ట్రైనింగ్ దేవుడు మనకు ఇస్తుంటున్నాడు. కాబట్టే మరి ఏమంటాడు యాకోబు కూడా అదే మాట చెప్తాడు. యాకోబు కూడా రాస్తూ మాకు యాకోబు 1వ అధ్యాయము 3వ వచనంలో ఏం చెప్తున్నాడు ఇక్కడ మనం గమనించినట్లయితే చూడండి, నా సహోదరులారా, విశ్వాసమునకు కలుగు పరీక్షను ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధమైన శోధనలో పడినప్పుడు అది మహానందంగా ఎంచుకునుడి. కాబట్టి శోధనను ఆనందంగా ఎంచుకునుడి, పరీక్షను ఆనందంగా ఎంచుకునుడి, కష్టాలను ఆనందంగా ఎంచుకునుడి. ఎందుకంటే అది నీకు ఓర్పును నేర్పించేదిగా ఉంటున్నది అనేటువంటి కార్యాన్ని ఇక్కడ మనము గమనించాలి. కాబట్టి ప్రియమైన సోదర సహోదరి, మన జీవితాల్లో కష్టములు, శ్రమలు, ఇబ్బందులు, ఇరుకులు ఏర్పడినప్పుడు మనకు ఓర్పు అవసరము. ఆ ఓర్పును అనుగ్రహించడానికి కొరకే దేవుడు అనుమతిస్తున్నాడనే కార్యాన్ని మనము గ్రహించవలసి వారు ఉంటున్నాం. ఎందుకంటే మరి ఇన్ని వాక్య భాగాలు మనకు తెలియపరుచుంటుంది. అందుకొరకే మరి మొదటి పేతురు 2:20లో కూడా ఒక మాట చెప్తాడు. ఏం చెప్తుంటున్నాడంటే ఇక్కడ రైట్, మరి చూసినట్టయితే ఎవడైనను అన్యాయముగా శ్రమ పొందుచు దేవుని గురించి మనసాక్షిగా సహించినట్లు అది హితమగును అంటాడు. కాబట్టి హితమగును, మంచిదవుతుంది అన్యాయంగా ఎట్లయితే. అట్లాగే మరి ఈ యొక్క మరి శ్రమలు అనేటువంటి ఆయన యొక్క సువార్తను మరి వ్యాపింపజేసేదానికి కూడా దేవుడు ఉపయోగించుకున్నాడు. చూడండి, మనం గమనించేటైతే అపోస్తల కార్యము 8వ అధ్యాయంలో, అపోస్తల కార్యము 8వ అధ్యాయంలో ఆ కాలమందు యెరూషలేములోని సంఘమునకు గొప్ప హింస కలిగినందున అపోస్తలులు తప్ప అందరూ యూదయ సమరయ దేశములకు చెదరిపోయిరి. శ్రమలు కలిగినాయి, చెదరిపోయినారు. బాగా గమనించాల. భక్తిగల మనుషులు స్టెఫను సమాధి చేసి ఇతని గూర్చి బహుగా ప్రలాపించిరి. సౌలైతే ఇంటింటా వచ్చి పురుషులను స్త్రీలను ఈడ్చుకుని పోయి చెరసాలలో వేయించి సంఘములను పాడు చేయుచుండెను కదా. అయితే ఏం జరిగింది? చెదరిపోయినప్పుడు ఈ యొక్క శ్రమల ద్వారా చెదిరిపోయినప్పుడు ఊరుకున్నారా? లేదు. చూడండి 5వ వచనంలో, అప్పుడు ఫిలిప్పు సమరయ పట్టణం నుండి పట్టణం వరకు వెళ్ళి క్రీస్తు వారికి ప్రకటించు జనసమూహము ఫిలిప్పు చేసిన క్రియలను చూసి అని చెప్పిన మాటలందు లక్ష్యం ఉంచి అనేకులైన విశ్వాసం ఉంచినారు. చూసినా, చెదిరిపోయినా కూడా ఆయన అనుమతించిన చెదిరిపోవటం అనేది అనుమతించినప్పుడు అక్కడ కూడా దేవుని యొక్క సువార్త ప్రకటించబడేదాని కొరకే, సువార్త వ్యాపించబడేదాని కొరకే. కాబట్టి ఇక్కడ ఫిలిప్పు మరి ఈ విధంగా చేసి అనేకుల పట్టణములో మరి ఆ మారు మనసు పొందడం ద్వారా గొప్ప సంతోషము కలిగెను అనే కాలం చూస్తున్నాం. అట్లాగే 11వ అధ్యాయంలో కూడా మనం గమనించినట్లయితే 11వ అధ్యాయము అదే అపోస్తల కార్యములో 11వ అధ్యాయం 19వ వచనములో, స్టెఫను విషయంలో కలిగిన శ్రమను బట్టి చెదిరిపోయిన వారు యూదులకు తప్ప మరి ఎవరికి వాక్యం బోధింపక ఫెనీకే, కుప్రా, అంత్యోకయ ప్రదేశమును సంచరించి. కాబట్టి చెదిరిపోయి ఏమవుతున్నది? అనేక స్థలాల్లో కుప్రీలు కొందరు, కురేనీయులు కొందరు వారిలో ఉండి వీరు అంత్యోకయలో వచ్చిన గ్రీసు దేశపు వారిని మాట్లాడుచు ప్రభువైన యేసును గురించిన సువార్తను ప్రకటించిరి. కాబట్టి ఆ విధంగా దేవుని సువార్త. కాబట్టి ప్రియమైన సోదర సహోదరి, మన జీవితాల్లో శ్రమలు అనేటువంటివి మన విశ్వాసాన్ని బలపరచడానికి, మన పాపాన్ని తెలియపరచడానికి కొరకు, మన యొక్క మరి చూసినట్టయితే ఓర్పును బలపరచడానికి కొరకు, మనం ఒక పరిచర్యను ఆశీర్వదించడానికి కొరకే దేవుడు అనుమతిస్తాడు. కాబట్టి మనం శ్రమల గురించి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ప్రభువా నీకు స్తోత్రము, నీ నామ మహిమార్థ శ్రమలు సహించుటకు నాకు ఓర్పు అనుగ్రహించమని చెప్పవలసి అనుకుంటున్నాం.